హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Sprouts masala vada చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలాగో వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ఈ టైంలో వేడివేడిగా ఇలా మసాలా వడ చేసుకుని తిన్నామంటే భలే ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ స్ప్రౌట్స్తో మసాలా వడ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఈ రెసిపీ తయారు చేయడానికి ముందుగా ఒక కప్పు మొలకెత్తిన గింజలు తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మొలకెత్తిన గింజలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోకి ఒక 3-4 పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మిగిలిన స్ప్రౌట్స్ అన్నీ కూడా వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకున్నామంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక క్యారెట్ని కూడా తురిమి వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి కొంచెం తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. తర్వాత చేతిని తడి చేసుకొని ఈ రౌండ్ బాల్ని అరచేతి మీద పెట్టుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వడలను వేసుకొని వేయించుకోవాలండి. ఈ వడలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా చక్కగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన వడలన్నింటిని కూడా వేయించుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీగా చాలా సింపుల్గా స్ప్రౌట్స్తో మసాలా వడ తయారు చేయడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.